Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. డిపి అనేది మనకు పీవీసీ మెటాగా ఏ క్షణమైనా కానీ కన్వర్షన్ అయితే కావచ్చు. చాలామంది గుడ్ న్యూస్ ఇది మాత్రము. చాలామంది డిపిస్ అయితే హోల్డర్లు అయితే పెట్టుకోవడం జరిగింది. సిస్టమ్ అయితే మనకు ఖచ్చితంగా 110 డిపిలు అయితే కనుక పెట్టుకోండి, మీరు ఫార్మింగ్కి రెడీగా ఉండండి అన్నారు. ఫార్మింగ్కి రెడీగా ఉండండి అంటే అక్కడ ఏం చేసి ఉండాలి, మనము ఫండింగ్ అనేది చేస్తేనే ఫార్మింగ్లోకి అడుగు వేయగలము. ఇది మాత్రం చాలామంది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఫండింగ్ చేయకుండా ఫార్మింగ్కి డైరెక్ట్గా మన పీవీసీ మెటా అనేది డిపి అనేది కన్వర్ట్ కాదు పీవీసీ మెటాకి. ఇది ఒక్కసారి మనసులో పెట్టుకునేది ఏంది, మనకు డిపి అనేది కన్వర్ట్ కావాలంటే ఏం చేసి ఉండాలి, 100% 50 బిఎస్డీలతో ఫార్మింగ్ చేసిన వాళ్ళకు మాత్రమే పీవీసీ మెటాకు కన్వర్ట్ అవుతాయి డిపిలు. మిగతా వారికి పీవీసీ మెటాకి డిపి అనేది కన్వర్ట్ కాదు. మీ దగ్గర 1000 డిపిలు ఉన్నా కానీ పీవీసీ మెటాకి అయితే కన్వర్ట్ కావు. ఎవరైతే సీడ్ ఫండింగ్ కానీ, సీడ్ మామూలుగా సీడ్ ఫండింగ్ కానీ, లేదంటే సీడ్ ఫార్మింగ్ కానీ చేయలేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు మన నెంబర్కి కాల్ చేస్తే కనుక, మన నెంబర్ చాలామంది అసలు సార్ చాలా రోజుల నుంచి మీ నెంబర్ కోసం చూస్తున్నాము, వీడియోస్లో కనిపించలేదు అంటున్నారు. మన నెంబర్ చెప్తాం, ఒకసారి నోట్ చేసుకోండి. 9502002935. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి, 9502002935. ఎవరైనా ఫండింగ్ చేయదలుచుకున్న వాళ్ళు మన నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదు ఫార్మింగ్ చేయద వాళ్ళు మన నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళు మన ద్వారా కానీ, లేదంటే మన డీటెయిల్స్ వాళ్ళ ద్వారా కానీ తీసుకునేసి మనము ఫార్మింగ్ కానీ ఫండింగ్ కానీ మొత్తం 100% అయితే సపోర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టాపిక్లు వద్దాము. క్రోమ్ అయినది ఓపెన్ చేద్దాము మన pearlvine అకౌంట్ను. చూడండి, అకౌంట్ ఓపెన్ చేస్తున్నాము. ఓకేనా, అకౌంట్ ఓపెన్ చేసాము. మన దగ్గర ప్రజెంట్ అయితే కనుక 716 డిపిస్ అయితే ఉన్నాయి. ఇక్కడ కన్వర్ట్ టు డాష్ బోర్డ్లోకి వచ్చి కన్వర్ట్ టు పీవీసీ మెటాని క్లిక్ చేద్దాము. Convert to PVC meta tokens చాలా తొందరగా convert to will be started soon అంటున్నారు. ఇక్కడ చూడండి, వర్క్ నోట్ వర్క్ జరుగుతూ ఉంది. అంటే ఏ క్షణానైనా కానీ పీవీసీ మెటాకి డిపి అనేది కన్వర్టేషన్ అయితే అవుతుంది అనేది అయితే మనకు సింబాలిక్గా ఏ క్షణమైనా చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏం జరుగుతుందంటే ఇప్పుడు మరి మనకు రోడ్ మ్యాప్ 5లో చూపించిన విధంగా అన్నీ మనకు కూలో కానీ, ఇంకా లేదంటే కాయిన్ మార్కెట్లో క్యాప్స్లో కానీ అన్నిట్లలో అయితే లిస్టింగ్ అయితే కావడం జరిగింది మన కాయిన్ అయితే కనుక. కాబట్టి ఇప్పుడు మనకి బయట వ్యక్తులు, బయట మన అకౌంట్, బయట మనకు మార్కెట్లో వ్యక్తులు మనకు పర్చేజ్ చేయడం వల్ల మన పీవీసీ మెటా వాల్యూ అయితే హై అవుతుంది. అప్పుడు మనం అనుకుంటాము ఇప్పటికే మనము చాలా హై అవుతుంది, 5 రెట్లు 6 రెట్లు అయింది, మనం ఇంకా సీడ్ ఫండింగ్ చేయలేదనుకుంటున్నాము. ఇప్పుడు వాళ్ళకిన ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ చేశారంటే మనకి 5 ఉండేది 10 కావచ్చు, లేదంటే 20 కావచ్చు. అంటే మనకు 10 టైమ్స్ అట్లా మామూలుగా 5 రెట్లు కానీ 3 రెట్లు కానీ అట్లా పెరిగిపోయే అవకాశం అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడైనా మేలుకొని మనం ఏం చేయాలి, pearlvineలో ఉన్న ప్రతి ఒక్క హోల్డర్ అయితే కనుక సీడ్ ఫండింగ్ అయితే చేయాలి. మనకు డీపీలు అనేటివి విత్డ్రా లేదు ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడో మళ్ళీ చేద్దాంలేండి, ఎప్పుడో ఒకసారి చేయొచ్చులేని ఆలోచిస్తే కనుక మీ టీం అంతా ఏమైపోతుంది, వెళ్ళిపోతుంది ఎక్కడికి, ఫార్మింగ్. మీరు మెయిన్ లీడర్ అయి ఉండొచ్చు, ఒక 1000 మంది మీ కింద ఉండొచ్చు. మీరే ఫండింగ్ చేయకుండా ఫార్మింగ్ చేయకుండా అంటే మీ టీంకి వాళ్ళకి ఎలా సపోర్ట్ ఇస్తారు? ఇది కూడా కొంచెం ఆలోచించండి ఫ్రెండ్స్. చాలామంది టీమ్స్ ఉన్నాయి, 30 మామూలుగా 300 అట్లా ఉండే వాళ్ళు కూడా ఫండింగ్ చేయలేదు. ఇక్కడే అర్థమవుతుంది మనకు ఎంతమంది ఫండింగ్ చేశారనేది కూడా. మనకు జస్ట్ 20,000 మంది ఫండింగ్ చేశారు. ఎంతమందిలో? 80 లక్షల మందిలో దాదాపు 80 పైనే ఉన్నారు మన వాళ్ళు. దాంట్లో జస్ట్ 20,000 మంది మాత్రమే సీడ్ ఫండింగ్ అయితే చేశారు. దీన్ని మన ఫిగర్ అనుకుంటే కనుక చాలా అసలు అంటే మనం ఏం చేద్దామంటే డీపీ ఆటోపుల్ రావాలి, ఆటోపుల్ వచ్చినాక చాలా దండిగా వచ్చినాక మనం డీపీని కన్వర్ట్ చేసుకున్నాము మన తర్వాత అనేసి ఆలోచిస్తూనే ఉన్నాము. కానీ ఆలోచించకొద్ది ఏం జరుగుతుంది, PVC meta value పెరుగుతుంది. PVC meta కొనాలనే కానీ జస్ట్ మనం ఫండింగ్ చేయాలంటే కనీసం 6,000 ఉంది మామూలుగా. 6,000 కొంటే కనుక ఇప్పుడు ఇంకా నెక్స్ట్ 10 అట్లా వస్తున్నాయి, ఇంకా చాలా తక్కువ వస్తాయి. హై అయితే కనుక 5, 5కు అవి మన రివార్డు కలుపుకుంటే కనుక 2 కలిపితే 7 అట్లా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ మనకు మనసులో పెట్టుకొని ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే కనుక ఏం చేయాలి, సీడ్ ఫండింగ్ చేయాలి, ఫార్మింగ్ చేయాలి. కాబట్టి మనం ఇప్పుడే మెలకువతో మనం ముందు చేసుకుంటే కనుక ముందు వరుసలో ఉన్నామంటే కనుక మనకు వచ్చే లాభాలు చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము ఇన్వెస్ట్ చేసాము, ఇప్పుడు స్టార్టింగ్ 1.7 దగ్గర చూపించాం మనం, 1.7 దగ్గరనో 2 పాయింట్ దగ్గరనో వన్ డే బిఫోర్కి హై అయిపోయింది. వన్ డే 3 డేస్కి అట్లా భారీగా పెరిగిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఈ రోజు మనకి రోడ్డు 5లో నెట్లు మనకు రోడ్ మ్యాప్ 5లో నెట్లు మొత్తం లిస్టింగ్ అయితే కావడం అయితే జరిగినది. దానికి అవైలబిలిటీ అయితేనేమి మనం అక్కడ పరిచయం వాళ్ళు పర్చేజ్ చేసే దాన్ని బట్టి మనకు ఇక్కడ అయితే కనుక రేట్ అనేది హై అవుతుంది ఫ్రెండ్స్. దీన్ని అంతా మనసులో పెట్టుకొని మనం ఎవరైతే సీడ్ ఫండింగ్ చేయలేదో వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము. వాళ్ళు మన కాంటాక్ట్ అయితే కనుక అన్నీ మనం A to Z అయితే కనుక మనం 100% సీడ్ ఫండింగ్ సీడ్ ఫార్మింగ్ చేయడానికి వాళ్ళని అయితే ప్రోత్సహించడం అయితే జరుగుతుంది. Thank you friends, thank you, bye.